రాష్ట్ర అభివృద్ధి చూసి వైసీపీ నాయకులు నోటికి తాళం వేసుకోవాలని అన్నారు గుంటూరు ఎమ్మెల్యే galla madhavi. గుంటూరు స్టాండింగ్ ఎన్నికల్లో తాము విజయం సాధించామన్నారు. ఇకనైనా మేయర్ పదవికి రాజీనామా చేయాలని సూచించారు. మార్చి 17 లోపు మేయర్, డిప్యూటీ మేయర్ పదవులకు రాజీనామాలు చేస్తే గౌరవం దక్కుతుందని హితవు పలికారు. వైసీపీ హయాంలో డ్రైనేజీ పొంగి మనుషులు చనిపోయిన దుస్థితి ఉండేదని గుర్తు చేశారు. కార్పొరేటర్లు తమ కూటమిపై నమ్మకం ఉంచి ఓటు గెలిపించారని చెప్పారు.
పేరుగాంచి 11 సీట్లకే పరిమితమైన వైసీపీ గవర్నమెంట్, వైసీపీ నాయకులు ఇకనైనా వారి నోటికి తాళం వేసుకొని జరుగుతున్నది కేవలం చూస్తూ ఉండడం తప్ప ఇంకేది వారికి అవసరం లేదుగా ఒక దిశానిర్దేశం, ఒక చంపపెట్టుగా చెప్పదలుచుకున్నాము. మరొకసారి ఇలాంటి దుష్ప్రచారాలు చేసి గుడ్డ కాల్చి మీద వేస్తే మాత్రం ఉపేక్షించేది లేదు అని చెప్పి చెప్తా. కౌన్సిల్ ఎలక్షన్స్ చాలా విజయవంతంగా, చాలా సజావుగా, చక్కగా నిర్వర్తించాము. రానున్న రోజుల్లో కూడా ఒక మంచి నాయకత్వాన్ని తీసుకొచ్చి ఈ గుంటూరు కార్పొరేషన్లో ఒక మంచి నాయకత్వాన్ని తీసుకొచ్చి అభివృద్ధి పదంలో గుంటూరు కార్పొరేషన్ ముందుకు తీసుకువెళ్ళబోతా ఉన్నాము. గడిచిన 5 సంవత్సరాల నుంచి కార్పొరేషన్ దుస్థితి ఎలా ఉందో ప్రతి ఒక్కరూ చూశారు. గుంటలమయమైపోయి, డ్రైనేజీలు పొంగిపోయి, డ్రైనేజీ పొంగిపోయి చనిపోయిన పరిస్థితుల్ని తీసుకొచ్చి ఈరోజు కార్పొరేషన్లో నాయకత్వం మాట్లాడుతూ ఉంది అని అంటే ఎంత హాస్యాస్పదం. రాజకీయ నాయకులుగా పేరుగా.